డబ్బులు సంపాదించాలి, బిల్డింగ్లు కట్టాలి, కార్లు కొనుక్కోవాలి, లేకపోతే షోప్ టాప్ బట్టలు వేసుకోవాలి అని అన్నది.
ఏ నాకు ఏ ఏ ఏడేళ్ల క్రితమే నాకు కారు వచ్చింది బ్రదర్. కొత్తగా నీ స్టూడియోలో కూర్చున్నప్పుడు, లేకపోతే ఓ రెండేళ్ల క్రితం నువ్వు ఇంటర్వ్యూ చేసినప్పుడు నాకు కారు లేకుండా ఏం లేను నేను.
రైట్ రైట్ అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నేను ఏమంటున్నా లగ్జరీ కారు కొనుక్కోవాలి, ఒక కోటి రూపాయల కారు కొనుక్కోవాలి, ఓ రెండు కోట్లు రెండున్నర కోట్ల ఇల్లు కట్టుకోవాలి, ఓ మంచి లగ్జరీ ప్రీషియస్ బట్టలు వేసుకోవాలి, ఎటువంటి షోక్ ఏం లేదా?
అదే అది ఒకటి, నేను అవసరాల సిద్ధాంతాన్ని నమ్ముతాను. అవసరాల సిద్ధాంతం ప్రకారంగా నాకు ప్రాథమికంగా ఏది అవసరమో అక్కడ హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ కాస్త సౌకర్యం, అవసరం తీరాక సౌకర్యం, సౌకర్యం తర్వాత భద్రత, ఇంకా తర్వాత అన్ని విలాసాలు జల్సాలు, వాటికి నేను ఎక్కువ ప్రియారిటీ ఇవ్వను. ఈరోజు నేను నా భార్య ఉన్నాం కాబట్టి ఒక గదిలో బతుకుతున్నాం, ఇద్దరు పిల్లలు. రేపు అవసరాల రీత్యా మా ఇంటికి తరచూ జనాలు పెరుగుతున్నారు కాబట్టి మా తమ్ముడి ఇంటి మీద కూడా స్లాబ్ వేసి దాన్ని దీన్ని కలిపి వాడుకుంటున్నాము. ఆ తర్వాత రేపు మా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యాక ఇలాగే ఉండాలని ఏమి ఉండదు కదా, పక్కన కొంచెం స్థలం కొడ్డాం. మా బావగారు లచ్చిరెడ్డి గారు అని, ఆయనతో పది పదకొండు గుంటల భూమి, వ్యవసాయ భూమి, ఇల్లును ఆనుకొని ఉంటుంది, అది కొనుక్కున్నాం. అక్కడ ఒక నలభై వేలకు గుంట చొప్పున వచ్చింది. రేపు మా ఆర్థిక వెసులుబాటును బట్టి హౌసింగ్ లోన్ తీసుకొని మేము మా పిల్లల పెళ్ళిళ్ళు చేసే నాటికి ఇంకో ఇల్లు కడతాం, దానిగా లగ్జరీ అంటామా.
ఇల్లు కడతారు.
ఇప్పుడు ఒక కారు కొనుక్కున్నాము, అందులో నలుగురం ప్రయాణిస్తున్నాము. ఇప్పుడు కార్యకర్తలు పెరిగారు, దూర ప్రయాణాలు పెరిగాయి, సేఫ్టీ అవసరం ఇంకొంచెం.
అంటే భవిష్యత్తులో మీరు పెద్ద కారు కొనే అవకాశం ఉంది, పెద్దగా ఇల్లు కట్టే అవకాశం కూడా ఉన్నది అన్నట్టు.
అసలు అదే ఇప్పుడు ఇక్కడ కేఆర్ టీవీ ద్వారా క్రాంతి ముందు బయలుదేరి కూర్చుండి రేపు కొనబోయేటువంటి లగ్జరీ కారు గురించి, రేపు కట్టబోయేటువంటి బహుళ అంతస్తుల భవనాల గురించి మాట్లాడడం వల్ల ప్రజలకి ఏం ఉపయోగం లేదు. అవసరాల రీత్యా కొంటాను కావచ్చు, పెద్ద కారు కొంటాను కావచ్చు, సేఫ్టీ ఉన్న కారు కొంటాను కావచ్చు.
రైట్, అంటే మీరు ఉపయోగం లేదు అని అంటారు, కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బహుశా ఎవరు కూడా కొనరు కావచ్చు. అంటే కొనరు అన్నది నా అభిప్రాయం. జనరల్గా ఏం జరుగుతుంది అని అంటే ఎవరైనా కూడా ఒక సంస్థలో పనిచేసేటటువంటి వ్యక్తి కావచ్చు, ఒక సంస్థ పెట్టినటువంటి వ్యక్తి కావచ్చు, లేకపోతే ఒక సంస్థ నడిపిస్తున్నటువంటి వ్యక్తి కావచ్చు, ఏమనుకుంటున్నారంటే భవిష్యత్తులో నేను పెద్దగా ఉండాలి, పెద్ద స్థాయిలో ఉండాలి. రాజకీయాలు మొదలుపెట్టినటువంటి వ్యక్తి కాంచెల్లి ఇలా కూలీ పని చేస్తున్నటువంటి వ్యక్తి దాకా ఈ రోజున్న బతుకు రేపు ఉండకూడదు, భవిష్యత్తులో ఎదగాలి, ఇల్లు కారో బంగ్లానో లేకపోతే బిజినెస్ ఏదో రకంగా ఎదగాలి. మీరు కూడా ఉన్నదా ఆలోచన అని తెలుసుకోవడం కోసం.
బ్రదర్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో చేరిన సభ్యులు నాయకులే కాదు, సమాజంలో అందరూ కష్టపడి పనిచేయాలి, చెడ్డ అలవాట్లకు దూరం కావాలి, ఆర్థిక క్రమశిక్షణతో ఉండాలి, చక్కటి ఆర్థిక ప్రణాళికతో వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళ నిరంతరం చదువుతూ ఉండాలి, ప్రయాణిస్తూ ఉండాలి, సమాజాన్ని వాళ్ళు ఉన్న చోట వాళ్ళ శక్తి మేరకు సమాజాన్ని చైతన్యపరచాలని కోరుకుంటాం. నేను నాయకుని, నేనే కారు కొనుక్కోవాలి, నేనే బంగ్లా కట్టుకోవాలి, మా కార్యకర్తలు అందరూ మాకు సేవలు చేస్తూ బానిసలుగా ఉంటూ బతకాలని కోరుకోవడం
లేదు, అట్లా లేదంటారు.
Right, okay okay. ఇప్పుడు మీ
గోరెటి వెంకన్న అంటాడుగా, అయ్యా సారు మీరు సల్లంగా ఉండాలి,
బాపు హాయిగా ఉండాలి,
హాయిగా ఉండాలి, మీరేమో కార్లలో తిరగాలి, మేము కాలినడకన ఉండాలి, మీ కొడుకులు బిడ్డలు ఐఏఎస్లు అవ్వాలి, మా పిల్లల ఫోటోలేమో పోలీస్ స్టేషన్లు ఉండాలి అని చెప్పాడు కదా.
కూలీలు కదా. అవును అవును.
ఎంత గొప్పగా రాశాడు మహానుభావుడు, మన కాలపు లెజెండరీ పర్సనాలిటీ. సో మేము మాకైతే ఆ లేవు.
అటువంటి ఆలోచనలు లేవు అంటారు.
మా మాకంటే తక్కువ మాకంటే తర్వాత కులాంతర పెళ్ళిళ్ళు చేసుకున్నవారు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని ఓపెనింగ్కి పిలిస్తే రిబ్బన్ కట్ చేసినవి ఉన్నాయి. మేము పెళ్లి చేసిన జంటలు అంటే రోడ్డు మీదకి వచ్చి చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నామనంటే మా దగ్గర తీసుకొని రెండు మూడు నెలలు భోజనం పెట్టి కడుపులో పెట్టుకొని కాపాడుకొని పెళ్ళిళ్ళు చేసి పంపించిన వాళ్ళు నలభై యాభై లక్షల రూపాయల కారు కొనుక్కొని అన్న ఒక్కసారి డ్రైవ్ చేయండి అన్న అని పక్కన దిగి ఫోటో దిగిన వాళ్ళు ఉన్నారు. అన్న నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను, మంచిగా అమ్ముడు పోయినాయి అని నాకు ఇంత సంపాదించిన అన్న వాళ్ళు ఉన్నారు. మాతో పనిచేసి ఐఏఎస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఎంత ఎదిగితే మేము అంత సంతోషిస్తాం. అలానే మేము మా మా ఎదుగుదలని ఇంకొకరు అడ్డుకుంటున్నారు అనేటువంటి భ్రమలో లేము.
మీరు అప్పుడు అంటే నా నా ఈ ఎంఎన్ఎస్ పెట్టక ముందు కూడా మీరు మూఢనమ్మకాల మీద వర్కౌట్ చేసారు. దాంట్లో భాగంగా నేను ఒక వీడియో చూసిన, మీ ఛానల్లో చూసిన నేను, బైరి నరేష్ అఫీషియల్ అని ఉంటుంది కదా, రైట్, ఓకే, ఆ ఛానల్లో చూసిన నేను.